సో తెలంగాణ మనం చూసుకున్నట్లయితే సక్సేనా కమిటీ సిఫార్సుల మేరకే రేషన్ కార్డుల పంపిణీ, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కీలక ప్రకటన. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, తెల్ల రేషన్ కార్డుల పంపిణీ విధి విధానాలపై మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, దామోదర్ రాజనరసింహ, పొంగులేటి శ్రీనివాసరెడ్డితో కలిసిన మంత్రివర్గ ఉపసంఘం సమావేశమైంది. గ్రామీణ ప్రాంతాల్లో 1,00,000 వార్షిక ఆదాయము లేదా మాగాణి 3.5 ఎకరాలు లేదా చిలక 7.5 ఎకరాల లోపు భూమి ఉన్నవారిని ఎంపిక చేయాలని ప్రతిపాదించారు. పట్టణ ప్రాంతాల్లో 2 లక్షల గరిష్ట వార్షిక ఆదాయం ఉన్నవారిని అర్హులుగా నిర్ణయించాలని కూడా సూచించారు. అన్ని పార్టీలు ప్రజాప్రతినిధులు సలహాలు తీసుకోవాలని ఉపసంఘం నిర్ణయించింది. ఎంపీలు, ఎమ్మెల్యేలకు లేఖలు రాసి సూచనలు తీసుకోవాలని కూడా నిర్ణయించింది. రెండు రాష్ట్రాల్లో రేషన్ కార్డులున్న వారికి ఆప్షన్ ఇవ్వాలని కూడా ప్రతిపాదించింది. సమావేశం అనంతరం మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ సక్సేనా కమిటీ సిఫార్సులను రేషన్ కార్డుల మంజూరుకు పరిగణలోకి తీసుకుంటామన్నారు. ప్రస్తుతం 89,96,000 రేషన్ కార్డులు ఉండగా పెండింగ్లో 10 లక్షల దరఖాస్తులు అయితే ఉన్నాయని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందని. సో ఇవి మనకి రేషన్ కార్డులకు సంబంధించిన అర్హతలు. గ్రామీణ ప్రాంతాల్లో 1,00,000 రూపాయల సంవత్సరం వార్షిక ఆదాయము, పట్టణ ప్రాంతాల్లో 2 లక్షల లోపు అయితే ఉండాలి. అదే పల్లం భూమి అయితే మాగానే అయితే మనకి 3.5 ఎకరాల లోపు ఉండాలి. అదే మెట్ట చిలక అయితే మనకి 7.5 ఎకరాల లోపు అయితే ఉండాలన్నమాట. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.